కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ప్రాముఖ్యమైనటువంటి అంశము దేవుడు ఇటువంటి వాడు. మూలవాక్యము నిర్గమకాండ గ్రంథము 3వ అధ్యాయం 14వ వచనం అంటున్నాడు, అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను. మోషేతో చెప్పాను, మరియు ఆయన ఉన్నవాడును మీ యొద్దకు నన్ను పంపెను. నేను ఇశ్రాయేలుతో చెప్పాను ఈ మాట. మరి ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటలు వినుచున్నటువంటి బిడ్డలమైన మనము, మన దేవుడు ఇటువంటి వాడు. కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుందాం పరిశుద్ధ లేఖన గ్రంథములో నుంచి. మొదటి మాటగా చూడగలిగితే కీర్తనాకారుడు అంటున్నాడు, దావీదు రాసినటువంటి కీర్తన 68వ కీర్తన 5వ చరణములో, తన పరిశుద్ధ ఆలయమందు ఉండు దేవుడు తండ్రి లేని వారికి తండ్రి విధవరాండ్లకు న్యాయకర్త అయినటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా భూమి మీద అందరూ తల్లిదండ్రులను కోల్పోయినటువంటి వారు అనేక మంది ఉన్నారు. వారిని ఓదార్చేటువంటి వారు, వారిని ఆదరించేటువంటి వారు తక్కువగా ఉండవచ్చు. కానీ నిత్యము చూస్తున్నటువంటి దేవుడు మనల్ని నిత్యము పరిశీలిస్తున్నాడు. పరిశీలిస్తున్నటువంటి వాడు మనల్ని ఏ రీతిగా పోషించగలిగేటువంటి వాడుగా ఉన్నాడు. నిజంగా ఆత్మీయమైనటువంటి స్థితిలో నీవు నేడు నడిపించబడాలి. తన పరిశుద్ధాలయమందుండు దేవుడు తండ్రి లేని వారిని విధవరాండ్లకు న్యాయకర్త అయినటువంటి వాడు, న్యాయము జరిగించేటువంటి వాడు ఆయన ఉన్నాడు. మనం ఈ లోకంలో ఉన్నటువంటి వారి వైపు వారి న్యాయమును మనం అనుసరించేటువంటి వారముగా ఉండకూడదు. కానీ జీవము కలిగినటువంటి దేవుని వైపు నీవు నేను ఆనుకొని జీవించగలిగేటువంటి వారముగా ఉంటే నిజముగా మనము వర్ధిల్లేటువంటి వారముగా ఉన్నాం. రెండవ మాట అంటున్నాడు కదా, 146వ కీర్తన 9వ చరణంలో అంటున్నాడు, యెహోవా పరదేశులను కాపాడువాడు ఆయన, తండ్రి లేని వానిని విధవరాండ్లను ఆదరించేవాడు, భక్తిహీనుల మార్గము ఆయన వంకరు మార్గముగా చేయును. లోకంలో అనేకులు తమ ఇష్టానుసారమైనటువంటి జీవితం, తమ ఇష్టానుసారమైనటువంటి నడవడిక కలిగినటువంటి వారుగాను, వారికి అనుకూలమైనటువంటి మార్గంలో చూసుకుని జీవిస్తున్నటువంటి వారు. నిజముగా సృష్టించినటువంటి సృష్టికర్త దేవుని మార్గమును నీవు నేను ఎరిగినటువంటి వారముగాను, ఎరిగి జీవించగలిగేటువంటి వారముగా, నిజముగా భక్తిహీనుల మార్గము ఆయన వంకరగా చేసేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు చెడు త్రోవలలో వారు నడిచేటువంటి వారుగా ఉండరు. కానీ దేవునికి ఇష్టలైనటువంటి వారుగాను, భూమిని ఆయన చూపించినటువంటి స్వతంత్రతను సందర్శించుకునేటువంటి వారుగా ఉంటారు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మనం వింటున్నాం, మన దేవుడు ఎటువంటి వాడంటే ఆయన మొదటిగా న్యాయకర్త అయినటువంటి దేవుడు. రెండవది ఏంటంటే తల్లిదండ్రులను లేనటువంటి విధవరాండ్లను ఆయన ఆదరించేటువంటి దేవుడుగా ఉన్నాడు. అట్టి ఆదరణ నీవు నేను కలిగినటువంటి వారముగా ఉండాలంటే మొదటిగా ఆయన యందు భయభక్తులు కలగాలి. ఈ లోకంలో ఉన్నటువంటి చెడుతనమును విసర్జించేటువంటి వారముగా ఉండాలి. జీవము కలిగినటువంటి దేవుని మాటలను మనం పెడచెవున పెట్టేటువంటి వారముగా కాకుండా వినికిడి కలిగినటువంటి వారం. మూడో మాట అంటున్నాడు కదా, 35వ కీర్తన 10వ చరణంలో అంటున్నాడు, అప్పుడు యెహోవా నీ వంటి వాడు ఎవడు? మించినటువంటి బలము గలవాడు, చేతిలో నుండి దీనులను దాచుకుని వారు చేతిలో నుండి దీనులను దరిద్రులను ఆయన విడిపించేటువంటి వాడు. ఒకవేళ ఈ లోకములో బలశాలులు లేదా ఈ లోకములో ధనము బలమున్నటువంటి వారి చేతిలో నుంచి ఆపదల్లో నుంచి ఆయన విడిపిస్తాడు. ఎందుకంటే ఆయనను నమ్మినటువంటి వారము, ఆయనను అందు విశ్వాసము కలిగినటువంటి వారము, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించేటువంటి మనలను దరిద్రులను విడిపించువాడు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనుచున్నవి. చూడండి, శరీరములో ఆయన అమర్చినటువంటి ఎముకలు, ఆయన ఏర్పాటు చేసినటువంటి ఎముకలు చెప్పుకొనుచున్నవి. నిజముగా మనం యథార్థమైనటువంటి జీవితంలో జీవిస్తే, ఎటువంటి లోక ఆచారాల్లో నీవు నేను నడవకుండా యథార్థత కలిగి నిజముగా జీవించగలిగితే మనము ఉన్నతమైన స్థితిలోనికి, ఉన్నతమైనటువంటి ఉద్దేశములు కలిగినటువంటి వారముగాను ఉండుటకు మనము దేవుడు కృప చూపించేటువంటి వాడుగా ఉన్నాడు. మన దేవుడు ఎటువంటి వాడు? నాలుగో మాట చూడగలిగితే 146వ కీర్తన 7వ చరణములో ఆ మాటను అంటున్నాడు చూడండి. 146, భయపడువారికి ఆయన న్యాయము తీర్చును. ఎవరికి భయపడాలి మనము? ఈ లోకం అనేటువంటి అపవాదికి మనం ఎన్నడూ భయపడేటువంటి వారముగా ఉండకూడదు. ఎందుకంటున్నాడు ఆ మాట? లోకము ధనాశలు గతించిపోవును, నా మాటలు యథార్థముగా, దేవుని మాటలు యథార్థముగా గైకొనేటువంటి వారముగా, యథార్థముగా ఆయన మాటలను నీవు నేను అంగీకరించేటువంటి వారముగా ఉండాలి. ఎందుకంటే ఆయన మాటల్లో జీవమున్నది. ఆయన జీవము కలిగినటువంటి దేవుడు, ఆయన జీవాధిపతి అయినటువంటి న్యాయాధిపతి అయినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటున్నాడు, బలపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొని వారిని ఆహారము దయచేయును. ఏ ఆహారం కొరకు నీవు నేను ప్రాకులాడుతున్నాం? శరీర వృద్ధి కోసము ఈ లోకానుసారమైనటువంటి ఆహారం కొరకు ప్రాకులాడుచున్నటువంటి వారముగా ఉన్నామా? జీవాహారము, పరమాహారం కొరకు మనము ప్రయాసపడుతున్నామా? యెహోవా బంధింపబడు వారిని విడుదల చేస్తాడు. ఈ లోకమనే పాప బంధకముల్లో చిక్కబడినటువంటి వాడుగా ఉన్నావేమో సహోదరి సహోదరులారా, నీవు ఆయనను నోటితో నేను పాపినని నీ నోటితో నీవు ఒప్పుకుంటే ఆ కట్ల నుండి, ఆ చెరల నుంచి, ఆ బందీల నుంచి ఆయన విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన జీవము కలిగినటువంటి దేవుడు. జీవము కలిగినటువంటి దేవుని మాటలను నీవు ఎన్నడూ కూడా పెడచెవిన పెట్టేటువంటి వాడుగా ఉండకూడదు. కానీ ఆ క్రీస్తు యేసునందు నీవు బలపరచబడేటువంటి వాడు. అందుకంటున్నాడు, బాధపడు వారిని ఆయన న్యాయము తీర్చును, ఆకలి కొనినటువంటి వారికి ఆయన ఆహారము దయచేయును. ఈ లోకములో కొంతకాలమే ఈ ఆహారము శరీర పుష్టికి వస్తుంది. జీవాహారం, జీవము కలిగినటువంటి ఆహారమును నీవు నేను పొందుకునేటువంటి వారముగా, అట్టి కృపను నీవు నేను పొందుకోవాలంటే క్రీస్తు పట్ల నీవు నేను నమ్మకమైనటువంటి వారముగా జీవించాలి. అంత మాత్రంగా కాకుండా అంటున్నాడు ఐదో మాటగా కీర్తన 113వ కీర్తన 8వ చరణములో అంటున్నాడు. ఆ మాటను చూడండి. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తివాడు, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తివాడు. నిజముగా మనం అనుకుంటున్నాం, నా స్థితి ఏంటి, నేను ఎటువంటి వాడును, నేను నీవు నోటితో నీవు ఒప్పుకోగలిగితే పాపములను పెంట కుప్పలలో నుంచి కూడా ఆయన లేపుతాడు. బీదల్లో నుంచి నేను ఉన్నతమైనటువంటి స్థితిలో నువ్వు తీసుకెళ్తాడు. ఎందుకంటే ఆయన జీవం కలిగినటువంటి దేవుడు. ఆయన మాటల్లో సత్యమున్నది. ఆ సత్యమును నీవు నేను ఎరగాలి. ఆ సత్యమును నీవు నేను ఎరగాలి. సత్యమును నీవు నేను ఎరిగి జీవించగలిగేటువంటి వారముగా ఉండాలి. సహోదరి సహోదరులారా, ప్రయాసతో మేము సువార్తను అందిస్తున్నాం, వింటున్నారు మంచిదే. కానీ మా ప్రయాస, మా ఆశ ఎటువంటిదంటే జీవము కలిగినటువంటి దేవుని మేము ప్రకటించుతున్నాం. మా ఆశ, మా భారం. ఆయన అంటున్నాడు, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తను. ఈ భూలోక సంబంధమైనటువంటి వాటిని మనం వదులుకోగలిగితే, భూలోక సంబంధమైనటువంటి వాటి కొరకు మనము పరుగులాడకుండా ఉంటే, ఆయన నిజముగా మనలను ఉన్నతమైనటువంటి స్థితిలోనికి తీసుకువెళ్ళేటువంటి వాడుగా ఉన్నాడు. నీవు నేను అట్టి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండుటకు ఇష్టపడుతున్నామా? అట్టి ఉన్నతమైనటువంటి స్థితిని కోరుకున్నటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఆలోచిద్దాం. ఈ రాత్రికాల సమయంలో దేవుని మాటలు వింటున్నటువంటి నీవు నేను, ఆయన ఇటువంటి వాడంటే ఆయన జీవము కలిగినటువంటి దేవుడు, ఆయన న్యాయకర్త అయినటువంటి వాడుగా ఉన్నాడు. ఆరో మాట చూడగలిగితే 69వ కీర్తన 33వ చరణంలో అంటున్నాడు చూడండి, యెహోవా దరిద్రుల మొరలను ఆలకించువాడు. ఈ లోకములో పేదలను లోకానుసారముగా జీవించేటువంటి వారు వింటారేమో, కానీ దరిద్రులను కడు బీద స్థితిలో ఉన్నటువంటి వారి మొరను ఆయన ఆలకిస్తాడు. అందుకంటున్నాడు, యెహోవా దరిద్రుల మొరలు ఆలకించువాడు, ఆ ఖైదీలో నుంచబడినటువంటి వారిని ఆయన తృణీకరించువాడు కాదు. ఒకవేళ నువ్వు దేవునికి వ్యతిరేకంగా జీవించినా కానీ, దేవుని యందు నమ్మక కనపరచకుండా ఉన్నా కానీ, నీ మీద ఆయన కోపం తీర్చుకోవటం లేదు, కానీ ఆయన ప్రేమతో పిలుస్తున్నాడు. నా ప్రియుడా, లేదా నా కుమారి, నా కుమారుడా, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. ఇదిగో జీవము కలిగినటువంటి దేవుణ్ణి, నా మాటలు మీరు వినండి, ఆ మాటలను మీ హృదయంలో భద్రపరచుకోండి, వాక్యానుసారమైనటువంటి జీవితంలో మీరు జీవించండి అని అంటున్నాడు. నా కుమారుడా, నా కుమార్తె, నా యొద్దకు రండి మీరు.
నేను మీ మాటలు వింటున్నాను, మీ మాటలు ఆలకిస్తున్నాను. పడినటువంటి వారిని లేవనెత్తేటువంటి వాడు. ఒకవేళ నువ్వేమైనా పాపం అనేటువంటి ఊబిలో చిక్కుకుని ఉన్నావేమో, ఆ పాపములను విడిచిపెట్టి సహోదరి సహోదరులారా, ఆ పాపం అనేటువంటి ఊబి చెరలో నుంచి విడిచిపెట్టండి. జీవము కలిగినటువంటి దేవుని మాటలు వినండి. జీవము కలిగినటువంటి దేవుని మాటలు నీవు నేను పెడచెవును పెట్టకుండా వినగలిగితే, ఆయనను వెంబడించగలిగితే పరలోక రాజ్యం అనేటువంటి నిత్యత్వంలోనికి మనం వెళ్ళబోయేటువంటి వారముగా ఉన్నాం. ఏడవ మాట అంటున్నాడు కదా, యెషయా గ్రంథము 2వ అధ్యాయము 17వ వచనం, అప్పుడు నరులు అహంకారము అనగదొక్కబడును. ఎప్పుడు? ఒకానొక దినమున్నది. ఆ దినములో నీవు నేను ఈ లోకములో ఏమి జరిగించామో క్రియలు వాటి చొప్పున జీతము ఇవ్వబోతున్నాడు. నరులు అహంకారులు. నిజముగా ఈ భూమి మీద మా వంటి వారు లేదా మా వంటి జ్ఞానవంతులు, మేవంటి తెలివి కలిగినటువంటి వారు, అందము, ఐశ్వర్యము, ఆస్తి, అంతస్తులు ఉన్నారని విర్రవీగుచున్నారు. వారి అహంకారము మొత్తము కూడా అనగద్రొక్కబడేటువంటి రోజు ఒకటి వస్తుంది. అనగద్రొక్కబడును, మనుషులు గర్వము తగ్గించబడును. విర్రవీగుచున్నాడు నేటి దినములో మనుషులు, నేను జ్ఞానవంతుడను, నేను తెలివి కలిగినటువంటి వాడను. మూర్ఖులైనటువంటి వారికి ఆయనే కదా జ్ఞానం ఇచ్చాడు, జ్ఞానహీనులకు ఆయనే కదా తెలివినిచ్చాడు. ఈ లోకములో ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో అని నేర్పించినటువంటి వానినే తృణీకరించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారుగా ఉన్నారు. నిజముగా అది మనము యెహోవా వలన పొందినటువంటి ఘనతని గ్రహించాలి. మనం ఈ లోకంలో ఇంకనూ జీవిస్తున్నామంటే, ఇంకనూ జీవింప చేస్తున్నాడంటే ఆయన కృప మెండైనటువంటి దీవెనలు మన మీద కుమ్మరిస్తున్నాడు. ఆ సత్యాన్ని గ్రహించలేనటువంటి మనము, ఆ సత్యాన్ని ఎరగనటువంటి మనము, దానిని మనము గ్రహింపు లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి మనము గ్రహించాలి. 8వ మాట అంటున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రికలు అంటున్నాడు 17వ వచనం, తాను విశ్వసించినటువంటి దేవుని ఎదుట అనగా మృతులు సజీవులుగా చేయువాడు ఆయనే, ఆయన వశములో ఉన్నది. నిజముగా ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన మాటలో జీవం ఉన్నది. ఆయన జీవము కలిగినటువంటి దేవుడు మృతుల్లో ఉన్నటువంటి వారును కూడా ఆయన లేపేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు కదా, తాను విశ్వసించినటువంటి దేవుని ఎదుట అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్టుగాను ఆ విచారణ చేయువాడిన దేవుడి ఎదుట అతడు మనకందరికీ తండ్రి అన్నాడు. ఇందును గూర్చి నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించితిని అని వ్రాయబడినది. నిజముగా అనేకులకు మనలను మార్గదర్శకంగా ఉంచబోతున్నాడు. నీవు నేను యథార్థమైనటువంటి స్థితిలో ఉంటే, నీవు నేను గొప్పదైనటువంటి ఆత్మీయ స్థితిలో నడిపించబడేటువంటి వారముగా ఉంటే, నిజముగా ఆత్మీయ స్థితిలో నడిపించుటకు నీవు నేను అంగీకరించినటువంటి వారముగా ఉంటే, నిజముగా ఆయనను సొంత రక్షకుడిగా నీవు నేను అంగీకరించేటువంటి వారముగా ఉంటే, అట్టి కృప దీవెనలు మనకు మెండుగా ఆయన అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా మన దేవుడు ఎటువంటి వాడంటే ఆయన అందరికీ న్యాయకర్త అయినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన పరదేశులను ఆయన కాపాడేటువంటి వాడుగా ఉన్నాడు. భక్తిహీనులకు ఆయన వంకర మార్గం కలుగజేసేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే మూడవ మాటగా ఆయన అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు, మించినటువంటి బలము గల చేతిలో నుంచి దీనులను ఆయన విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. బాధపడు వారికి ఆయన న్యాయం తీర్చేటువంటి వాడుగా ఉన్నాడు. ఆ నేల నుండి దరిద్రులను పైకి లేవనెత్తేటువంటి వాడుగా ఉన్నాడు. అంత మాత్రంగా దరిద్రుల యొక్క మొరను ఆయన ఆలకిస్తున్నాడు. అంతేకాకుండా ఆయన అహంకారుల యొక్క అహమును అణగద్రొక్కేటువంటి వాడుగా ఉన్నాడు. గర్వము తగ్గించబడుతుంది, గర్వము తగ్గించబడుతుంది. ఆయన యందు భయభక్తులు లేనటువంటి వారముగా ఉంటే సజీవులుగా ఆయన మనలను మృతుల్లో నుండి లేపేటువంటి వాడుగా ఉన్నారు. మరి ఇట్టి స్థితిలో ఉన్నటువంటి నీవు నేను, ఇట్టి స్థితిని కలిగినటువంటి నీవు నేను, మరి దేనిని గురించి నీవు నేను ఇంకనూ ఆలోచన చేస్తున్నటువంటి వారముగా ఉన్నాం? ఎందుకు ఇంకనూ విశ్వాస జీవితంలోనే కొనసాగుతున్నాం, అవిశ్వాసులుగానే ఈ లోకమైనటువంటి యాత్రలో కొనసాగుతున్నటువంటి వారముగా ఉన్నాము? ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం సహోదరి సహోదరులారా. ఇదిగో జీవము కలిగినటువంటి దేవుని యొక్క సత్య సువార్తను మేము ప్రకటిస్తున్నాం. ఇదో మేము ఏదో ఆశించి కాను ప్రకటించడం లేదు, కానీ ఆయన జీవము కలిగినటువంటి దేవుడు, యుగ యుగములకు సజీవుడైనటువంటి దేవుడు. ఆ సత్య దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించడానికి మేము జ్ఞానము కలిగినటువంటి వారముగాను ఆ సువార్తను యథార్థంగా ప్రకటించడానికి మేము ఈ రకమైనటువంటి తీర్మానాలు కలిగినటువంటి వారముగా ఉన్నాం. మూలవాక్యాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనంలో అంటున్నాడు కదా, అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను. మన దేవుడు ఎటువంటి వాడంటే ఉన్నవాడును అనువాడనైనటువంటి వాడనే ఉన్నాను. మోషే చెప్పినటువంటి మరియు ఆయన ఉండునని వాడు మీ యొద్దకు నన్ను పంపెనని ఇశ్రాయేలు చెప్పాను. ఆయన ఉన్నవాడు. ఇశ్రాయేలుతో మోషే వాగ్దానం చేస్తున్నాడు, నన్ను పంపినటువంటి వాడు జీవము కలిగినటువంటి దేవుడు. ఆయన ఉన్నవాడు అనువాడును అయి ఉన్నాడు. ఆయన చేసేటువంటి అద్భుత ఆశ్చర్య సూచక క్రియలను నేను కనులారా చూశాను. ఆయన చెప్పేటి ఉన్నతమైనటువంటి మాటలు నేను చెవులారా విన్నాను. మీరు వినండి, గ్రహించండి. ఆ రీతిగా మీరు ముందుకు కొనసాగాలని ఆ మోషే ఇశ్రాయేలు ప్రజలతో చెప్పాడు. కానీ వాళ్ళు సారిసారికి మోషే మీద తిరుగుబాటు చేసినటువంటి వారుగా ఉన్నారు. నీవు నేను వింటున్నాము కానీ సువార్తను ఏ రీతిగా వింటున్నాము, ఏ రీతిగా పెడచెవిన పెడుతున్నాము ఒకసారి ఆలోచించుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలని ప్రభు పేటి మాటలు తెలియపరుస్తారు. దేవుడి కొద్ది మాటలు తన వెనికిడిలో ఉంచునుగాక.